ఈ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ప్రస్తుతం ఉన్న ఈ ఆధునిక సమాజ పోకడిలో ఇవి ఎంతవరకు మనకు ఆచరణలోకి అనుభవపూర్వకంగా ఉపయోగపడతాయి అంటారు?
ఇది నేను ఇందాక నుంచి ఒకటే మాట మనం చెప్తుంది, ఇది మనకు వచ్చినటువంటి వారసత్వ సంపద, మనకి ప్రాచీన కాలం నుంచి వచ్చినటువంటి శాస్త్రం. నిత్య మానవ జీవితంలో మంత్రము, తంత్రము, యంత్రము ఏ విధంగా ఉపయోగపడతాయి అని అడిగారు. మామూలు వ్యక్తుల భాషలో చెప్పాలంటే అసలు మనిషి శరీరమే ఒక యంత్రం. ఆ యంత్రాన్ని నియంత్రించేటువంటి మనసే ఒక మంత్రం, తర్వాత చేసేటువంటి ప్రతిక్రియ ఒక తంత్రం. ఏమిటి ఈ మంత్రం, తంత్రం, యంత్రం అంటే ఏమిటో ముందు మనం దాని శబ్దానికి ఉన్న అర్థం కనుక తెలుసుకుంటే అది మనిషి జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో మనకు తెలుస్తుంది. మంత్రం అంటే మననాత్రాయతే ఇది మంత్రః. దేన్ని మననం చేస్తున్నామో అది మనల్ని రక్షిస్తుంది. నువ్వు దేవుణ్ణి పూజిస్తే నీకు డివైన్ ఎనర్జీ వస్తుంది, ముందుకు వెళ్తావు. లేదు నేను నెగిటివ్ థింగ్స్ గురించి ఆలోచిస్తాను, అవే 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 గుర్తు తెచ్చుకుంటుంటాను అంటే నెగిటివ్ మార్గంలో ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. మంత్రం అంటే కేవలం బీజాక్షరాలు ఉన్నటువంటిది మాత్రమే కాదు, గురువు మనకు ఏదైతే ఇస్తాడో అదే మంత్రం. యంత్రం దేవతా శక్తిని నియంత్రించేటువంటిది యంత్రం. మన మనుషులకు ఎలా అయితే శరీరం మనం అనుకున్నటువంటి పనులు చేయడానికి సహకరిస్తుందో, మనకున్నటువంటి భావోద్వేగాలను నియంత్రిస్తుందో, అనుకున్న పనులు సాధించడానికి సహాయం చేస్తుందో, అలాగే దేవతలకు సంబంధించినటువంటి యంత్రాలు కనుక మనం చూస్తే అందులో నేత్ర బీజాలు ఉంటాయి, శ్రోత బీజాలు ఉంటాయి. అంటే కళ్ళలాగా, చెవులలాగా, శరీరంలాగా, భూపురం ఒక ఇంటిలాగా కనిపిస్తుంది. అంటే అక్షర రూపంలో ఉన్నటువంటి దేవతా శరీరం యంత్రం, శబ్ద స్వరూపంలో ఉన్నటువంటి దేవతా శరీరం మంత్రం. తంత్రం, తంత్రం అంటే ఏంటి? తన్యతే త్రాయతే ఇది తంత్ర, తనోతి త్రాయతే ఇది తంత్ర అని రెండు అర్థాలు చెప్పారు. ఏదైతే మన మంత్ర మార్గాన్ని విస్తరిస్తుందో అది తంత్రం, ఏదైతే మనల్ని కష్టాల నుంచి రక్షిస్తుందో అది తంత్రం. ఇప్పుడు మామూలుగా అంటారు మంత్రమో తంత్రమో. ఇప్పుడు మామూలుగా మంత్రశాస్త్రంలోనే కాదు, రాజకీయ తంత్రాలు అన్నటువంటి మాట, అదే చెడ్డదైతే కుతంత్రము అని అంటాం మనం.
అవును.
అదేమిటి అంటే మనం అనుకున్నటువంటి పనిని చేయటానికి ఉదాహరణకి అమ్మవారి పూజ చేయాలి, నామం అదొక మంత్రం మనసులో మనం స్మరించుకునేది, అమ్మవారి రూపం కానీ లేదంటే ఆమె యంత్రం కానీ పెట్టుకోవచ్చు. తంత్రం అంటే ఏమిటి? అమ్మవారికి ఉపయోగించేటువంటి పూలు, ఆ పూలతోటి ఎలా పూజ చేయాలి, కుంకుమ ఎప్పుడు పెట్టాలి, పసుపు ఎప్పుడు పెట్టాలి, గంధం ఎప్పుడు సమర్పించాలి, అదే హోమం కనుక చేస్తే ఏ ద్రవ్యాలు వేయాలి, ఏ ద్రవ్యాలను ఉపయోగించాలి, అలాగే ధ్యానం చేస్తే ఏ సమయంలో చేయాలి, అంటే ఈ శాస్త్రాన్ని విస్తరింపజేసేటువంటిది తంత్రం. ఇవి నిత్యమానవ జీవితంలో ఎలా ఉపయోగపడతాయి అని అన్నారు. ఒక మనిషి తన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించుకోవటానికి ఈ మూడు కూడా ఉపయోగపడతాయి. కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, లేదా బ్రహ్మభావన కలగాలి, మోక్ష మార్గం కావాలి, అనుకున్నటువంటి పనులు నెరవేరాలి. మామూలుగా నెరవేరితే సంతోషం, దేవాలయాలకు ఎందుకు వస్తున్నారు అందరూ కూడాను? దేవుడు కష్టాలు తీరుస్తాడు కాబట్టి వస్తున్నారు. చాలామంది, తప్పేం కాదు అది, మన దేవుడికి అంత శక్తిమంతుడు కాబట్టి రప్పించుకోగలుగుతున్నారు. ఆ కష్టాలు తీర్చేటువంటి విధానంలో ఇవి ప్రధానమైనటువంటి ఆయుధాలుగా నిత్యమానవ జీవితంలో మనకు ఉపయోగపడతాయి. గురువును గనక ఆశ్రయిస్తే ఇందులో ఉన్నటువంటి రహస్యాలు, ఏ వ్యక్తికి ఏది ఉపయోగపడుతుందో, ఏ వ్యక్తికి ఏ మంత్రం ఉపయోగపడుతుందో, ఒక దేవతకు సంబంధించి 1000 మంత్రాలు ఉంటాయి. అందులో మనం చదువుకుని మనం సెలెక్ట్ చేసుకోవటానికి వీల్లేదు. మంత్రం అంటే గురువు మనకి ఇస్తేనే అది మంత్రం అవుతుంది, లేకపోతే కేవలం అక్షరాల సముదాయం మాత్రమే. అది కనుక మననం చేసుకుంటే ఇవాళ అన్నిటికీ కూడా మనకి ప్రూఫ్స్ చూపించుకోవాల్సినటువంటి అవసరం వస్తున్నది సైన్స్ డెవలప్ అవటం వల్ల. ఒక మృత్యుంజయ మంత్రం చేస్తే ఎంతటి అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ వస్తున్నాయి ఒక హార్వర్డ్ యూనివర్సిటీ రీసెర్చర్స్లో మనకు తెలుస్తున్నాయి. అలాగే ఓంకారం చేస్తే దాన్ని గనక ఎలాంటి వైబ్రేషన్స్ వస్తున్నాయి, దాన్ని ఒక పేపర్ మీద మెటీరియలైజ్ చేయగలిగితే శ్రీచక్ర ఆకారం రావటం అనేటువంటిది జరిగింది. అంటే ఒక శబ్దం, ఒక పాజిటివ్ శబ్దం, ఒక మంత్ర శబ్దం, ఒక బీజం గనక వస్తే అది ఒక అద్భుతమైనటువంటి డివైన్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేయగలుగుతున్నది, ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయగలుగుతున్నది. అలాగే సాధనా మార్గంలో గనక చేస్తే కార్యసిద్ధిని కలిగిస్తున్నది అనేటువంటిది మంత్ర మార్గం. దానికి సహాయం చేసేవే యంత్రము, తంత్రము.
యోగ సిద్ధిని ఎలా పొందారు మీ సాధనా మార్గం?
ఏ వ్యక్తికైనా సరే ఏది సాధించాలన్నా గురుకృప ప్రధానమైనటువంటిది. నా విషయంలో కూడా అంతే. జగద్గురువులు, కుర్తాళం పీఠాధిపతులు, ఇవాళ నడిచే దైవమైనటువంటి స్వామివారి అనుగ్రహం వల్ల, వారి అనుగ్రహం లభించటం వల్ల గురువు సకల దేవతా స్వరూపం కాబట్టి గురుకృప, గురు మంత్రసిద్ధి కనుక కలిగితే ఒక్కసారి పిలవంగానే మిగిలిన దేవతలందరూ వస్తారు. ఎందుకంటే వచ్చేది ఆ గురువే. ఆ గురువే కాళిగా వస్తారు, ఆ గురువే భైరవుడిగా వస్తారు, ఆ గురువే వారాహిగా వస్తారు. దశమహావిద్యల రూపంలో వచ్చేటువంటిది కూడా గురువే. కాబట్టి గురుకృప సాధించటం వల్ల ఆ తర్వాత గురు నిర్దేశించినటువంటి సాధన రోజులో అనేక అనేక గంటలు నిద్రాహారాలకు చాలా పరిమితులు పెట్టుకొని చాలా కఠోరమైనటువంటి నియమాలతో లక్షల ఆహుతులు వేసి చేసినటువంటి హోమములు, గంటల గంటల పాటు సాగినటువంటి ధ్యాన సాధనలు, నెలల తరబడి చేసినటువంటి యోగ సాధనలు, ఇవన్నీ కూడాను దేవతకు చేరువయ్యేటట్లుగా చేశాయి. దేవత మంత్రసిద్ధిని, యోగసిద్ధిని కలిగించటానికి దోహదపడ్డాయి.